హే ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? ఈరోజు హ్యాపీగా ఉంటే ఇయరంతా హ్యాపీగా ఉంటామని అందరూ అంటారు కదా. అవునండి, ఆ పాజిటివ్ నోట్తో స్టార్ట్ చేసి ఇయర్ మొత్తం మనందరం హ్యాపీగా అండ్ హెల్తీగా ఉండాలి. తమ్నైల్లో చెప్పినట్టు ఈరోజు ఉగాదితో పాటు మా ఇంట్లో ఇంకొక సెలబ్రేషన్ కూడా ఉంది. అదేంటో ఈ వీడియోలో చూసేయండి. మా ఇంటి నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఏవేలో మన షోరూమ్ ఉంది. దానికి దగ్గరలో అయితే చాలా బంతిపూల తోటలు ఉన్నాయి. సో చిన్నగా డెకరేట్ చేసుకుందామని విడిగా ఫ్లవర్స్ అయితే ఒక ట్వంటీ కేజెస్ తెప్పించేసాం. నెక్స్ట్ డేకి అవ్వదు కదా, సో నైటే మా వాళ్ళందరూ కలిసి ఇలా డెకరేట్ చేశారు. అండ్ ఫెస్టివల్ అంటేనే మామిడి తోరణాలు కంపల్సరీ కదా. అబ్బా ఎంత మంచి కళ వచ్చేస్తుందో కదా ఇలా తోరణాలు కట్టుకుంటే. వేపాకులు కూడా మధ్యలో వేసి కట్టించమన్నారు అత్తమ్మ. ఇంకా అంతా అయ్యి ఇంటికి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికి ఇంకా చాలా పనులు బ్యాలెన్స్ కూడా ఉండిపోయాయి. ఫెస్టివల్ అంటేనే చాలా హడావుడి కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి దేవుడి ఫోటోలు మొత్తం నీట్గా క్లీన్ చేసి గంధం కుంకుమ పెట్టుకున్నాం. ఫెస్టివల్ ఒకటి అండ్ ఇంకా అమావాస్య కూడా వచ్చింది కదా ముందు రోజు, సో మొత్తం నీట్గా క్లీన్ చేసేసాం. మన షోరూమ్ ఎదురుగా ముత్యాలమ్మ టెంపుల్ ఉంది. అమ్మవారికి వేద్దామని దండలు గుచ్చుతున్నాను. ఇలాంటివి చేస్తుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ రిలాక్స్ కూడా అవుతుంది. It's a type of meditation అన్నట్టు. దేని మీదైనా ఫోకస్తో చేస్తే అది ఒక స్టేట్ ఆఫ్ మెడిటేటింగే కదా. సో నాకు పర్సనల్గా ఇష్టం డిఐవై చేయడం అలాంటివి. సో రెడీమేడ్గా తీసుకోవడం కన్నా మన చేత్తో చేసిన దానికి ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని నా ఒపీనియన్.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for.
ఇంకా కొన్ని బెలూన్స్ కూడా తీసుకున్నాం. ఉగాదికి బెలూన్స్ ఏంటబ్బా అంటారా? సో మా హ్యాపీనెస్ ఉగాదితో పాటు డబల్ అయ్యే సిచ్యువేషన్ ఏంటంటే మన showroom first anniversary last year thirtieth March twenty twenty ఫోర్లో ఓపెనింగ్ అయింది. ఉగాది అండ్ యానివర్సరీ డబల్ ధమాకాలా రావడం చాలా హ్యాపీ అనిపించింది. గ్రాండ్ సెలబ్రేషన్ చేయొచ్చు, కానీ దాని బదులు మన ఎవ్రీ గ్రోత్లో మనకి సపోర్ట్ చేసిన వాళ్ళకి ప్రయారిటైజ్ చేస్తూ చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం. మేము అండ్ మా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం రోజంతా.
లంచ్ చేశాక ఏదైనా మూవీకి వెళ్దామని అప్పటికప్పుడు అనుకున్నాం. ఫెస్టివల్ కదా, టికెట్స్ ఉంటాయో లేదో అని డౌట్ఫుల్గా చూసాం. బాగానే ఉన్నాయి టికెట్స్. యూజువల్గా పొంగల్కి మూవీ టికెట్స్ అయితే అస్సలు దొరకవు కదా, మంచి రష్ ఉంటాయి థియేటర్స్ కూడా. ఇంకా మూవీకి అయితే వెళ్ళాం. ఇంత ఎండ ఉందేంటండి బాబు, మా భద్రాచలంలోనైనా అంతటా ఇలానే ఉన్నాయో తెలియదు కానీ వెళ్ళగానే ఒక స్ప్రైట్ తీసుకున్నాక ప్రాణం హాయిగా అనిపించింది. ఏ మూవీకి వెళ్ళామో గెస్ చేసేయండి. బిఫోర్ మ్యారేజ్ నా మూవీ ఇంటర్వెల్ స్నాక్ అయితే వాటర్. ఏంటి వాటరా అనుకోకండి, మా మమ్మీ హెల్త్ విషయంలో అస్సలు ఎక్స్క్యూజ్ చేయదు. సో మా అక్క నేను కూడా ఏది అడగము. ఇంకా నాకు అదే అలవాటైపోయింది. బయట జంక్ ఫుడ్ చాలా తక్కువ, అంత క్రేవింగ్స్ కూడా ఉండవు, తినాలని నాకు అంత అనిపించదు కూడా. ఆఫ్టర్ మూవీ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, అత్తమ్మ వాళ్ళు వస్తున్నారు. సో మీన్ వైల్ మేము ఫేమస్ బేక్స్లోకి వెళ్ళి టైంపాస్ చేసాం. మెనూ కార్డ్ని వంద సార్లు అటు ఇటు చూసి నేను ఒక చాక్లెట్ మిల్క్ షేక్ అండ్ నా హస్బెండ్ పన్నీర్ పిజ్జా ఆర్డర్ చేశారు. తర్వాత మా ఫ్రెండ్ వస్తే తనతో కాసేపు మాట్లాడి అలా టెంపుల్కి వెళ్దాం.
When star falls into the
మేము వెళ్ళింది వెంకటేశ్వర స్వామి టెంపుల్. అది కొండ మీద ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. అప్పటికే మేము చాలా టయర్డ్ అయిపోయాం, ఇంకే క్లిప్పింగ్స్ కూడా తీసుకోలేదు. మా నీరసం మొత్తం ఫేస్లోనే ఉంది. సో కొన్ని పిక్చర్స్ ఫ్రెండ్ తీశాడు. బట్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ మొత్తం షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. అట్ లాస్ట్ ఫ్యామిలీ మొత్తం డిన్నర్ చేసాం. ఈ ఇయర్ ఉగాది పండుగ అయితే చాలా స్పెషల్. అంతే స్పెషల్గా డే మొత్తం మంచిగా స్పెండ్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. See in my next one. Stay fit and healthy. చలో బై.